Hello friends, welcome to Chennu's Family. Today's recipe వచ్చేసి బాదం పూరి అండి. సో దానికి నేను ఇక్కడ ఒక కప్ మైదాకి ఒక హాఫ్ కప్ వచ్చి బాదం పప్పుని నేను పౌడర్లా గ్రైండ్ చేసుకున్నానండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ బొంబాయి రవ్వ, వన్ టీ స్పూన్ షుగర్, అలాగే చిటికెడు ఉప్పు, ఒక half tea spoon baking powder కూడా వేసుకున్నాను అండి. ఇది మనం చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇక్కడ నేను మిల్క్ యూజ్ చేస్తున్నాను అండి కలుపుకోవడానికి. సో ఈ ఉగాది స్పెషల్ ఐటెంగా ఇది చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇది మనకి వన్ వీక్ వరకు ఏదైనా టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నానండి. కొంచెం గట్టిగానే కలుపుకోండి పిండి. మైదా పిండి ఆల్రెడీ మనకి స్టిక్కీగా ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా కలుపుకోండి. ఒకవేళ కొంచెం లూజ్ అయితే మాత్రం కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. సో పిండిని ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న పూరీలా చేసుకోవాలండి. చాలా చిన్న, అంటే ఇప్పుడు మనకి పానీపూరి సైజ్ ఎంత ఉంటుంది ఆ సైజులో పూరీలా చేసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలండి. సో దాన్ని ఇలా మడతలు పెట్టుకోవాలి. మడత పెట్టిన ప్రతిసారి మనం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఫైనల్గా మడత పెట్టిన తర్వాత దానికి లవంగ మొగ్గను గుచ్చుకోవాలండి సెంటర్లో. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇది లైట్ గోల్డ్ కలర్ అలాగే కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక వన్ కప్ షుగర్ తీసుకొని దానిలో ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసి తీగ పాకంలాగా రానివ్వాలండి. తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బాదం పూరీలని ఆ పాకంలో వేసి ఒక టూ మినిట్స్ మనం కలుపుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం షుగర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను లిమిటెడ్గా వేస్తున్నాను. పాకంలోనే మనం రెండు యాలకులు అలాగే కొంచెం కుంకుమ పువ్వు కూడా యాడ్ చేశానండి నేను. చూసారు కదండి, ఈ విధంగా మనం పాకం పట్టిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న పూరీని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలండి పాకంలో. పాకంలో వేసిన తర్వాత కొంచెం పాకం వాటికి పట్టేలాగా బాగా కలుపుకొని తర్వాత దీన్ని వేరే బాక్స్లో తీసి పెట్టుకుంటే మనకి వన్ వీక్ వరకు ఇవి ఉంటాయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి బాదం పూరీలు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thanks for watching.